Bible fifth class. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనలు నూట నలభై ఆరు ఒకటి నుంచి ఎనిమిది వచనాలు ధ్యానించుకుందాం. యెహోవాను స్తుతించుడి. నా ప్రాణమా, యెహోవాను స్తుతించుము. నా బ్రతుకు నా జీవిత కాలమంతయు యెహోవాను స్తుతించుము. నా బ్రతుకుట కాలమంతయు నేను నా దేవుణ్ణి కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు. వారిని నమ్ముకొనకుడి. వారి ప్రాణము విడిపోవును, వారు మట్టిపాలవుదురు. వారి సంకల్పమునదే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయముండునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, దానిలోని సర్వమును సృష్టించిన వాడు. ఆయన ఎన్నడూను మాట తప్పని వాడు. బాధపడిన వారికి ఆయన న్యాయం తీర్చును. ఆకలి కూడిన వారికి ఆయన ఆహారం అందించును. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. యెహోవా గుడ్డి వారి కనులను తెరియజేయును. యెహోవా కుంటి వారిని లేవనెత్తును. యెహోవా నీతిమంతులను ప్రేమించెను. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించును గాక.